చాలా ఆలయాలలో శివుడు లింగ రూపంలో మనకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడు, అవునా? కానీ ఆ పరమశివుడు విగ్రహ రూపంలో పూజలందుకునే ఆలయం ఒకటుంది. ఆంధ్రప్రదేశ్ అమలాపురం మండలంలో హైమావతి గ్రామంలోని ఆలయంలో సిద్ధలింగేశ్వర స్వామిగా విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తాడు. హైమావతి గ్రామం క్రమేణా హేమావతిగా మారింది. శతాబ్దాల నాటి ఆలయంలో శివుడు విగ్రహ రూపంలో సిద్ధాసనంలో కూర్చొని ఉంటాడు. ఇక్కడ దొరికిన శాసనాల్లో ఆలయానికి సంబంధించిన నిధుల వివరాలు ఉన్నాయి. వీటి ఆధారంగానే అప్పట్లో టిప్పు సుల్తాన్ ఈ క్షేత్రంపై దండెత్తి చాలా సంపదను కొల్లగొట్టారని చెప్తారు. అయితే నోలంబా రాజులలో ముఖ్యుడైన రాజమహేంద్రుడికి సంతానం లేదు. రాజుగారి కలలో శివుడు కనిపించి విగ్రహ రూపంలో తనను పూజించమని ఆదేశించగా ఆ ప్రకారమే రాజు దేవాలయాన్ని నిర్మించి పూజిస్తాడు. ఆ ప్రకారంగా రాజునకు సంతానం కలిగిందని ఇక్కడ చెప్తారు.